ఈరోజు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో వాళ్ళు ప్లస్ నార్సింగి పోలీసులు కలిసి అల్కాపురి టౌన్షిప్లో ఒక అపార్ట్మెంట్లో అన్ ఇన్ఫర్మేషన్ రైడ్ కండక్ట్ చేయడం జరిగింది. దీంట్లో 107 గ్రామ్స్ కొకైన్, తర్వాత 25 గ్రామ్స్ మన ఎక్స్టసిక్ టాబ్లెట్స్ ఇవి సీజ్ చేయడం జరిగింది. దీని వాల్యూ అందాజా ఒక 30 ల్యాక్స్ ఉంటుంది. ఆ ముగ్గురులో ఒక అతను నైజీరియన్ ఉన్నాడు, ఇద్దరు లోకల్స్ ఉన్నారు. ఈ యాక్చువల్గా మన లోకల్లో ఉన్న వ్యక్తి మణికొండ అతను రాజేష్ అని, తర్వాత రాజమండ్రికి చెందిన వీర్రాజు, వీళ్ళిద్దరు కూడా ఈ నైజీరియన్ ఎవరైతే ఒనేకా అనే వ్యక్తికి ముందు నుంచి పరిచయం కస్టమర్స్గా. దాని తర్వాత ఇది బిజినెస్ మోడల్లో తీసుకొని వచ్చి పెద్దవాళ్ళకి పరిచయం అయిన తర్వాత కొంతమందికి సప్లై చేయొచ్చు అని చెప్పి అతనితో రిలేషన్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు గోవా నుంచి ఈ డ్రగ్ని ఇతను ఒనేకా ఇక్కడ తీసుకొని వచ్చినప్పుడు మోడల్స్లోనే వస్తారు. ఒకసారి బస్సులో, ఒకసారి ప్రైవేట్ వెహికల్స్, ఎట్లా దీనికి ఏమి స్పెసిఫిక్ మోడు అంటూ ఏం లే.
నైజీరియా
ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ అయిపోయింది కదా ఇప్పుడు, అన్ని రకాలుగా వాడుతున్నారు. ఎక్కడ వాడికి ఆ రోజు ఇదేం పెద్ద ప్రీ ప్లాన్డ్ కాదు. ఆ రోజు వాళ్ళకి ఈ గోవా మనకి వెళ్ళే బస్సులు ఉంటాయి, ముంబై నుంచి ఇటువైపు వచ్చేవి ఉన్నాయి, ట్రైన్లో వచ్చేవి ఉన్నాయి. అట్లా
నైజీరియా మీద మొత్తం ఎన్ని కేసెస్ ఉన్నాయి? పాస్పోర్ట్ దాని మీద ఉన్న
పాస్పోర్ట్ మీద ఒక కేసు ఉంది అప్పుడు. ఇప్పుడు ఈ కేసు ఇప్పుడు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత 2022లో వీళ్ళ ముగ్గురు మీద రాయదుర్గంలో కూడా ఒక కేసు కట్టారు, సేమ్ ఇది ఇలాంటిదే. కాబట్టి దాంట్లో కూడా బెయిల్ క్యాన్సిలేషన్ చేస్తున్నాం.
నైజీరియాతో పాటు విజయవాడకు సంబంధించిన మూడు పార్టీలకు ఈ నైజీరియన్ డ్రగ్స్ సరఫరా చేసినట్టు కూడా ఉందా సార్?
ఇప్పుడు ఈ నైజీరియన్ కానీ వీళ్ళు కానీ, ఇప్పుడు మన దగ్గర ఉన్న పట్టుకున్న వీర్రాజు కానీ, రాజేష్ కానీ, నైజీరియన్ కానీ, వీళ్ళందరూ వీళ్ళు చెప్పే ప్రాథమిక సమాచారాన్ని బట్టి ఇప్పుడు మనం అన్ని డిస్కస్ చేసుకోలేము. వాళ్ళు చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, వర్కౌట్ చేస్తున్నారు. దాని తర్వాత వాళ్ళని మళ్ళీ మనం పోలీస్ కస్టడీ తీసుకొని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత వివిధ కోణాల్లో దాన్ని నిర్ధారించుకున్న తర్వాతనే వేరే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళటం జరుగుతుంది.
నైజీరియన్ అల్కాపూర్లో
లేదు, మనకి రాజేష్ అనే వ్యక్తి వెడ్డింగ్ ప్లానర్ చేస్తాడు. అతను అల్కాపూర్లోనే ఉంటాడు. అతని దగ్గరికి ఇప్పుడు ఈ వీర్రాజు ఎవరైతే రాజమండ్రి అతను, తర్వాత ఈ ఓమేకా అనేవాడు ఇద్దరు వచ్చి రావడం జరిగింది పరిచయంతో.
సరే, పెడ్లర్స్ నుంచి
మనం జనరల్గా డిఫరెంట్ మోడ్లో చేయగలుగుతుంది. ఒకటి వాట్సాప్లో వాళ్ళ కొన్ని వాళ్ళ కాంటాక్ట్ మోడ్ ఆఫ్ కాంటాక్ట్ ఎట్లా ఉంది, దాంట్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కొన్నిట్లో చేసుకుంటారు. ఇటువంటివన్నీ వాళ్ళు అనలైజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ దీంట్లో 6 ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. ఆ 6 ఫోన్స్ సీజ్ చేసిన తర్వాత దాన్ని డేటా అనలైజ్ చేసినప్పుడు కదా ఇవన్నీ వెళ్తాయి. దాన్ని బట్టి మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంటుంది. అది రొటీన్ ప్రాసెస్.
సరే, గోవాలో ఎక్కడి నుంచి తెచ్చాడు ఏమన్నా ఎవరు సప్లై?
బుచ్చి అని ఒక అతను ఉంటాడు అక్కడ. అంటే అతను నైజీరియా నుంచి పంపుతాడు. ఇంకొక అతను గోవాలో. కొన్ని పేర్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ కొన్ని అతను ఇచ్చే కొన్ని విషయాలు ఉంటాయి. దాని మీద ఫర్దర్గా ఇంకా దాని మీద కంటిన్యూ రైడ్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇచ్చే సమాచారం కానీ లేకపోతే పబ్లిక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీద మనం మాట్లాడటం కుదరదు.
నైజీరియా నుంచి ఒక స్మగ్లింగ్.
వీళ్ళు ఈ నెట్వర్క్ చేసే ఈ గ్యాంగ్ వర్క్ తీసుకొచ్చేది నైజీరియా నుంచి తెస్తుంది.
ఈ పనిలో తెచ్చిన.